చోరీల నివారణకు గుర్రంకొండలో మైక్ ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన పోలీసులు. గుర్రంకొండ గ్రామ ప్రజలకు వాల్మీకిపురం సీఐ రాఘవరెడ్డి మరియు ఎస్ఐ బాలకృష్ణ చోరీల నియంత్రణపై సోమవారం రాత్రి అవగాహన కల్పించారు. గుర్రంకొండ మండలంలో మరియు చుట్టుపక్కల మండలాల్లో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఇందుకు చాలా వరకు ప్రజల అభద్రతా భావం కారణమని అన్నారు. పోలీసులు పదే పదే అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ఎవరైనా శుభకార్యాలకు, బంధువులకు ఇళ్లకు, బయట ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తే తెలిసిన వారిని ఎవరో ఒకరిని ఇంట్లో పెట్టి వెళ్ళాలని, లేకుంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, నగలు నగదు ఉంటే బ్యాంకు లాకర్లలో పెట్టుకుని వెళ్ళాలని తెలిపినా వారి ఇంటిలో పెట్టి వెళ్ళాలని లేదా వెంట తీసుకుని వెళ్ళాలని తెలుపుతున్నా పట్టించుకోకుండా వెళ్తున్నారని తెలిపారు. ఇకనైనా గుర్రంకొండ ప్రజలు పోలీసులకు సమాచారం ఇస్తే ఆ ఇళ్లపై పోలీసులు నిఘా ఉంచి చోరీలు జరగకుండా చూస్తారని హెచ్చరిస్తూ C I B Raghava Reddy, Gurramkonda S I Balakrishna ఆటోకు మైక్ పెట్టి గుర్రంకొండ మండలంలోని అన్ని గ్రామాల్లో సోమవారం రాత్రి దగ్గరుండి ప్రచారం నిర్వహించారు.
గుర్రంకొండ మండల ప్రజలకు పోలీస్ వారి హెచ్చరిక. ఇటీవల కాలంలో మన గుర్రంకొండ మండలంలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నందున మీరు ఒకవేళ ఇంటి నుంచి శుభకార్యములకు లేదా బంధువుల ఇళ్లకు గాని పోయిన ఎడల మీ యొక్క విలువైన వస్తువులను బంగారు, వెండి, నగదును గాని ఉంటే వాటిని బ్యాంకు లాకర్స్ లో ఉంచవలెను లేదా మీ వెంట తీసుకొని వెళ్ళగలరు. అలాగే మీరు వెళ్ళేటప్పుడు మీ ఇంటి వివరాలను పోలీస్ స్టేషన్ నందు తెలుపగలరు. తెలిపిన ఎడల పోలీస్ వారు మీ ఇంటిపై నిఘా ఉంచగలరు. మీ పరిసరాలలో ఎవరైనా కొత్త వారు గాని అనుమానాస్పదంగా కనిపించిన వెంటనే గుర్రంకొండ పోలీస్ శాఖ వారికి తెలియజేసి పోలీస్ వారికి సహకరించాలని కోరుతున్నాము. ఇట్లు Vayalpadu circle inspector B Raghava Reddy మరియు మన గుర్రంకొండ ఎస్ఐ బాలకృష్ణ.